మాజీ సీఎం జగన్ పై శాప్ ఛైర్మన్ రవి నాయుడు ఫైర్ అయ్యారు. అల్లర్లకు పాల్పడమని జగన్ స్వయంగా యువతను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. జగన్ ఎక్కడ పర్యటన చేసినా ఇదే హడావుడి జరుగుతుందని అన్నారు. ఇదంతా సజ్జల రామకృష్ణారెడ్డి సారథ్యంలో వ్యవహారం నడుపుతున్నారని ఆయన ఆరోపించారు.
యువత భవిష్యత్తు కోరుకుంటారు కానీ యువతను హత్యా రాజకీయాల వైపు, గంజాయి డ్రగ్స్ వైపు అతని రాజకీయ మనుగడ కోసం సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఈ పోస్టర్ల డిజైన్ కాడి నుంచి యువత ఈ విధంగా రెచ్చిపోవాలి, పక్కదారి పట్టాలి, ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా కూడా రెచ్చిపోయి అశాంతి అసాంఘిక శక్తులుగా మారే ప్రయత్నానికి నాంది పలికే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. మీరు పల్నాడు ప్రాంత పర్యటన అయినా, చిత్తూరులో పర్యటన అయినా, ఆయన ఎక్కడికి పోయినా కూడా ఇదే వాతావరణాన్ని రెచ్చగొడుతున్నారు. ఒకరేమో డిఎస్పిని నరికీయమంటారు, ఇంకొక ఆయన ఎస్పీని లేపిమంటారు, ఇంకొక ఆయన రప్ప రప్ప అయిపోతుంది అంటారు. ఈరోజు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, బాగా చదువుకోవాలి, బాగా రాణించాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడపాలని చెప్పి ఒక పక్క వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తుంటే, నేను ముఖ్యమంత్రి అయ్యేదానికోసం మీరు గంజాయి తాగండి, మద్యం తాగండి, ఆ మత్తులో వీరంగం చేయండి, అరాచకాలు చేయండి అనే పందాలో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. యువత భవిష్యత్తు కోరుకుంటారు కానీ యువతను హత్య.